హాయ్ అండి, నేను మీ భారతిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది లక్ష్మీదేవిని ఈరోజు ఎలా అలంకరించుకున్నాను, ఉత్తర దిక్కున లక్ష్మీదేవిని పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది ఒక వీడియో కూడా చేశానండి, వెళ్ళి చూడండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే మనము నారికేళ దీపం అంటాం కదండి, అంటే కొబ్బరికాయలో దీపం. కొబ్బరికాయలో దీపం పెట్టుకోవడం వల్ల మనకి ఉపయోగాలు ఏంటి, మనకు వచ్చే సమస్యలు ఎలా తొలగుతాయి, ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలోని మనం చూసేద్దామండి. ఇది మాస శివరాత్రి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, లేదా ఏదైనా సోమవారం నాడు కానీ మీరు ఈ దీపం అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, దానికి తప్పేం లేదు. ఎప్పుడు పెట్టుకున్నా మంచిదేనండి. అంటే పర్వదినాల నాడు పెట్టుకుంటే ఇంకా మంచి ఫలితం వస్తుందని చెప్తున్నాను అనమాట. అయితే ముందుగా మనం దేవుడి గదిని ఇలాగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకొని నేనైతే మామూలుగా స్వామికి అభిషేకం అంటే ఇష్టం కదండి, ఆ స్వామికి అభిషేకం చేసుకున్నాను అనమాట. స్వచ్ఛమైన గంగా జలంతో, నెక్స్ట్ పాలతోని, నెక్స్ట్ గంధంతో, నా దగ్గర ఉన్న వాటితోనే నా అవకాశం బట్టి నేను అలాగా అభిషేకం స్వామికి చేసుకున్నాను అనమాట. ఎంత బాగుందండి, ఎంత నచ్చిందో నాకు అలాగ అభిషేకం చేసుకుంటే. రోజు అవదండి, ఎప్పుడో మనకు కుదిరినప్పుడైనా ఇలా స్వామికి మన చేతులతో మనం అభిషేకం చేసుకుంటే ఏ ఉంటే అవుతానండి. ఇదే చెయ్యాలని లేదు, కనీసం నీ మంచి నీళ్ళతో చేసినా ఆయనకి తృప్తిగానే ఉంటుంది. మనం మంచి మనసుతో చెయ్యాలి కానీ ఆయన చాలా సంతోషిస్తారు, మనం చేసే పూజలు ఆనందంగా స్వీకరిస్తారన్నమాట. అలాంటిది ఏమీ లేదు ఈశ్వరుడికి. ఎవరు డోలాశంకరుడు కదండి, ఎవరు బాధ అయినా వింటారు, ఎవరు కోరికలైనా తీర్చే నాదుడనమాట. అయితే ఇవన్నీ చేసాక ఆ గంధం మాత్రం ఉంచుకున్నానండి, ఎందుకంటే స్వామికి అభిషేకించిన గంధం కదా, బొట్టు పెట్టుకోవడానికి. పై నీళ్ళన్నీ వేరే దాంట్లోకి వేసి గంధం అనేది ఆ ప్లేట్లో అడుగును ఉంటే అది పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా గంధం రాసి బొట్టు అది పెట్టుకొని స్వామికి మారేడు పత్రితోని అలంకరించుకున్నానండి.
సుగంధ ద్రవ్యమైన జవ్వాది పౌడర్ కూడా వేసుకున్నాను. అంటే కొద్దిగా చక్కగా అభిషేకం చేసుకున్నారు, బొట్టు పెట్టుకున్నారు కదా. మనమైతే సెంట్లు కొట్టుకుంటాం, ఆయనకి జవ్వాది పౌడర్ జల్లి అనమాట. సుగంధభరితమైనవి కదండి. అలాగే మారడ పత్రితో కూడా పూజలు చేసుకున్నాను అనమాట. ఆయనకి ఇష్టమైన పత్రి మారడ పత్రి కదా, అది మాత్రం కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోండి మీరు. ఇంకా తర్వాత మనకి నచ్చిన ఏ పువ్వులైనా పర్లేదండి. అంటే వాసన వచ్చే పువ్వులైతే దేవతలు ఎక్కువ ఆస్వాదిస్తారండి. మంచి పరిమళం గల పువ్వుల్ని తెచ్చుకొని పూజ చేసుకోండి. నాకు చెట్టుదండి ఇది మారేడుపత్రి. దానికి చిన్న కొమ్మలోని స్వామి ఎంత ఉన్నారో అంత మారేడుపత్రి వచ్చింది. అది స్వామికి త్రినేత్రంలా పెట్టానండి. ఎంత అందంగా ఉన్నారో స్వామి, త్రినేత్రంలాగా వచ్చిందన్నమాట. అది చాలా అందంగా ఉన్నారు స్వామి అయితే మాత్రం. నాకు అది పెట్టగానే త్రినేత్రంలాగా కనిపించి అంత అంత చిన్న శివలింగంకి అంత చిన్న మారేడుపత్రి తెంపనమాట. మా చెట్టుది తులసమ్మలో ఉంటుంది అన్నమాట. తులసమ్మలో మారేడు చెట్టు వేసుకొని పెంచుకుంటే ఇంటి ముందు చాలా మంచిదండి. మారేడు చెట్టులోని లక్ష్మీదేవి కొలువై కూర్చుంటుంది అన్నమాట. అందుకు నా ఇంటి ఎదురుగా మారేడుపత్రి తులసమ్మని పెంచుకుంటాను. ఇంకా స్వామికి డెకరేషన్ చేసుకోవాలి కదా చిన్నది, అందుకని ఇటు అటు రెండు ఏనుగులు పెట్టుకున్నాను. అలానే లేదండి, జస్ట్ అలాగ మామూలుగా. ఇంకా నారికేళ దీపం ఎలా తయారు చేసుకోవాలి అంటే కొబ్బరికాయ రెండు చెక్కలు బాగా కొట్టుకోవాలండి. కొందరు నాకైతే బాగా రాలేదు కొద్దిగా. కొంచెం బియ్యం వేసుకోండి అడుగున, ఎందుకంటే కొబ్బరి చెప్పు అనేది నించోదు కదా. పళ్ళులోనైనా పర్లేదు, ఇలాంటి గిన్నె ఏదైనా బౌల్ లాంటిదైనా పర్వాలేదు. దాంట్లోని కొబ్బరి చెప్పు పెట్టుకొని నువ్వుల నూనె వేసుకొని ఇలాగ ఏర్పాటు చేసుకోండి. నా స్వామికి దండ కూడా వేసానండి, అలంకరణ చేశాను. ఎంత అందంగా ఉన్నారు కదా, దండ వేయగానే చాలా బాగా నిండుగా అనిపించింది అనమాట. ఇంకా ఒత్తులు వేసుకున్నాను. మామూలు దీపాలు కూడా వెలిగించుకోవాలండి. ఈ నారికేల దీపం ఒకటే కాదు, మామూలు దీపం కూడా అటు ఇటు పెట్టుకోవాలి. 3 దీపాలు వెలిగించుకోవాలి, కానీ నేను 3 ఒత్తులకేసి ఒక దీపమే వెలిగించేసాను. నైవేద్యం కూడా పెట్టేశాను, కానీ నాకు మళ్ళీ మనసు ఒప్పలేదు. ముక్కంటి కదా, 3 ఒత్తులు వేసి వెలిగించాలి కదా అని మళ్ళీ ఆలోచించుకొని పర్వాలేదు స్వామికి తెలియదు ఏంటని మళ్ళీ తర్వాత మళ్ళీ 3 ఒత్తులు వేసి మళ్ళీ వెలిగించానండి. నైవేద్యం పెట్టేశాను అప్పటికే, అంటే ఆరగించలేదండి, సమర్పయామి చేయలేదు నేను, జస్ట్ మామూలుగా అక్కడ పెట్టాను అనమాట. పెట్టాక అప్పుడు మళ్ళీ ఇంకో 2 ఒత్తులు వేసి వెలిగించేసాను అనమాట. అప్పుడు కొద్దిగా నిండుతనము తృప్తి అనిపించింది. ఒకటైనా వేసుకోవచ్చండి, తప్పులేదు, ముక్కంటి అంటారు కదా అని 3 ఒత్తులు వేసాను అనమాట. ఇలాగ వెలిగించుకోవాలండి. బియ్యం వేసుకొని కొబ్బరి చెప్పు పెట్టుకొని ఒక 3 బొట్లు పెట్టుకొని స్వామికి దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఏ నైవేద్యం ఉంటే ఆ నైవేద్యం పెట్టుకోవచ్చండి. ఇవి అవి ఏమి లేదు. ఆ కొబ్బరి నీళ్ళ నైవేద్యం, అరటిపళ్ళు, మామిడి పళ్ళు సీజన్ కదండి, మామిడి పళ్ళు ఏవైనా పెట్టుకోవచ్చండి, ఏం తప్పులేదు. కనీసం పాలు చుక్కున్న పాలు చుక్కైనా పెట్టుకోండి. ఇలా అలంకరించుకున్నానండి. గౌరీదేవికి ఒక చిన్న దండ, స్వామివారికి ఒక చిన్న దండ వేసి మిగతా దేవుళ్ళకి చామంతి పువ్వులు గులాబీలతోని అలంకరించుకున్నాను అనమాట. ఇలాగా మనకి దీనివల్ల కలిగే లాభాలు ఏంటంటే మన ఆర్థిక పరిస్థితి మనం ముందు తలుచుకోవాలన్నమాట. తండ్రి నా కష్టాలన్నీ తీర్చేటట్టు చేయి తండ్రి, నీకు ఈ నారికేళ దీపం పెడుతున్నాను, నా ఆర్థిక సమస్యలు తీరిపోవాలి, లేకపోతే నాకు ఈ పిల్లల చదువు బాగా చదువుకోవాలి, లేకపోతే ఇల్లు కట్టుకునే అవకాశాన్ని ఇవ్వండి స్వామి అని ఏదో ఒక మనసులో సంకల్పించుకొని ఈ దీపం అనేది వెలిగించుకోవాలన్నమాట. నేనైతే స్వామి మీరే కాపాడండి అంటానండి. నేను ఏ కోరికలు కోరుకోను, ఆయనకు తెలియనివి ఏటి ఉన్నాయి. ఏ వెంకటేశ్వర స్వామినైనా శివుడినైనా సాయిబాబానైనా మీరే కాపాడండి, మీరే కాపాడండి అంటాను నేనైతే. మీరైతే మీ మనసులోని సంకల్పించుకొని మీకు ఏ సమస్యలు ఉంటే అవి, ఆర్థికంగా బాగాలేదా, లేకపోతే పెళ్ళిళ్ళు, కొత్త ఇల్లు కల, చదువులు, ఉద్యోగం, ఇంకేవో ఇంట్లోని గొడవలు, ఏ సమస్యలున్నా ఈ స్వామికి దీపం పెట్టుకొని చిన్న అభిషేకం చేసుకొని మంచి పువ్వులతోని పూజ చేసుకోండి అమ్మ. చాలా బాగుంటుంది, మనసు తృప్తిగా ఉంటుంది. ఆ స్వామిని మనస్ఫూర్తిగా, డోలా శంకరుడు కదా అయినా మనస్ఫూర్తిగా మనము కోరుకున్న కోరికలు చక్కగా తీరుస్తాడు స్వామి. తప్పు అయిపోయింది తండ్రి, క్షమించండి, నా కోరికలన్నీ తీర్చండి, నేను ఏమైనా తప్పు చేస్తే క్షమించండి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇంకా నా స్వామికి పంచహారతి ఇచ్చానండి. చాలా అందంగా ఉన్నారు కదా స్వామి, ఎంత దిష్టి తగిలిందో అని పంచహారతి ఇచ్చి ఆ స్వామికి నీరాజనలు అర్పించానండి. స్వామి ఎంత అందంగా ఉన్నారు కదా, త్రినేత్రంతో శివలింగం, మళ్ళీ పార్వతీ పరమేశ్వరులు, మా గౌరీదేవి చాలా చక్కగా అనిపించి నేను నా దిష్టే తగిలింది స్వామికని పంచహారతి ఇచ్చాను. మళ్ళీ మామూలు హారతి కూడా స్వామికి నీరాజనం అర్పించుకున్నానండి. ఇలాగా చేసుకోండి ఎప్పుడైనా సరే, పౌర్ణమి నాడు కానీ, మాస శివరాత్రి నాడు కానీ, సోమవారం నాడు కానీ, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోవచ్చండి. ఈ చేసుకొని చూడండి. ఈ నారికేలం పూజ, నారికేలంలో దీపం పెట్టుకొని పూజ చేసుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మనసుంటే మార్గాలు బోల్డండి. ఇలా చెయ్యాలనే లేదండి. ఒక కొబ్బరికాయ కొనుక్కొని మామూలుగా 2 అరటిపళ్ళు పెట్టి ఒక చిప్పలోని దీపం వెలిగించి మరో చిప్పలోని ప్రసాదంగా నైవేద్యం చేసి ఒక 2 అరటిపళ్ళు పెట్టినా చాలండి. ఇంత
ఇలానే చెయ్యాలి అని ఏం రూల్ లేదండి, ఎవరికి తోచింది వాళ్ళు చేసుకోవచ్చు. మీకు నచ్చితే వీడియోని చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.